యూరియా కొరత రైతులు పడుతున్న ఇబ్బందులపై రామగుండం మేడిపెల్లి వ్యవసాయ సహకార సంఘం కార్యాలయం వద్ద బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకులు రైతులతో సమావేశమయ్యారు. అనంతరం యూరియా కోసం గంటల తరబడి లైన్లో వేచి ఉండటం, పంట సమయానికి ఎరువులు అందకపోవడంతో రైతులు తీవ్ర మనోవేదనకు గురవుతున్నారని కౌశిక హరి గారు తెలుసుకుని రాష్ట్ర ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు.
అయితే ప్రజాపాలన అని చెప్పేసి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో మేము ఆనాటి రోజులు తీసుకొస్తామని చెప్పేసి ఇవాళ ప్రతి రంగంలో కూడా ఆనాటి రోజులే తీసుకొచ్చాం. ఎవరైనా మేము ఈ యొక్క ఉన్నటువంటి పరిస్థితులను మేము అప్గ్రేడ్ చేసి ముందుకు తీసుకుపోయి ఇంకా ఫెసిలిటేట్ చేస్తామని చెప్పాలి. కానీ ఆనాటి రోజులు తెస్తామంటే వెనకటి కాలం తీసుకొస్తామన్నది ఏదైతే నానుడి వాళ్ళది ఉన్నదో అది నిజం చేసే విధంగా ఇవాళ గారు ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులకు సరి అయిన టైంలో ఎరువులు ఇచ్చు. వాళ్ళు చెప్తా ఉంటారు రైతులు చాలా మంది, మేము ఆటో అయినా డబ్బులు ఇస్తే మా ఇంటికాడికి ఎరువులు వచ్చు. కానీ మళ్ళా ఇప్పుడు ఏమైంది, పదేళ్ల తర్వాత కాంగ్రెస్ రాగానే ఇవాళ రైతులందరూ గత రెండు నెలలుగా ఏ విధంగా ఇబ్బంది పడతారో మనం అందరం కూడా కళ్ళకు కట్టినట్టు ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం అంతా చూస్తా ఉన్నాం. ఒకప్పుడు కేసీఆర్ గారు ఇవాళ ఎంత పంట వేస్తున్నాం, ఎన్ని ఎకరాలు వేస్తున్నాం, ఎన్ని ఎకరాలకు ఎంత యూరియా కావాలి, అది ఏ విధంగా ప్రొక్యూర్ చేసుకోవాలి, ఏ రాష్ట్రాలల్లో ఎప్పుడు యూరియా అవసరం ఉంటది, అవసరం లేని కాలంలో అక్కడికి వెళ్ళి మనం ఏ విధంగా ఇక్కడ తీసుకురావచ్చు, ఏ జిల్లాలో ఎక్కువ ప్యాడీ వేస్తున్నాం, ఎక్కువ యూరియా అవసరం ఉన్నది, ఇవన్నీ ఒక టాస్క్ ఫోర్స్ లాగా పెట్టి ఒక యంత్రాంగాన్ని అంతా అధికారులందరినీ ఒక ప్రత్యేక సెల్ పెట్టి మానిటర్ చేసుకుంటా డైలీ మానిటరింగ్ చేసుకుంటేనే ఆ రోజు రైతులకు ఎరువు కరువు లేకుండే. కానీ ఇవాళ వాళ్ళకి అది లేదు. ఏమైనా ఢిల్లీకి ఎన్నిసార్లు వెళ్దాం, ఎన్ని పైసలు సంపాదించుకుందాం. కానీ గత డెబ్బై ఎనభై రోజులుగా యూరియా ప్లాంట్ ఆర్ఎఫ్సిఎల్ నడవక ప్రొడక్షన్ కూడా రాక ఇబ్బంది పడతా ఉంది.